లాభమా నష్టం? ఏ అంశం మీదనైనా చూడాల్సింది అదే కదా.
హ్మ్.
నష్టం ఎవరికి వచ్చింది నేను అది అడుగుతున్నా.
హ్మ్.
పంచాయతీ వాళ్ళకి ఏం నష్టంలా, మున్సిపాలిటీ వాళ్ళకి ఏం నష్టంలా?
హ్మ్. ఇంకా పనులు తగ్గినాయి వాళ్ళకి లాభమే.
అదే
బర్డెన్ తగ్గింది.
అంతే కదా.
హ్మ్. హ్మ్.
లంచాలు తీసుకునేవాడికి లంచాలు నష్టపోయారు, అవినీతి పరులైన అధికారులకు నష్టం, తప్పుడు పనులు చేసేవాడికి నష్టం, అంతే తప్పించి సామాన్యుడికి ఏం నష్టం?
హ్మ్. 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 సామాన్యుడికి ఏం లేదు. రాజకీయ నాయకులు కూడా కొంత నష్టపోయారేమో అని.
ఎందుకని
ఎమ్మెల్యేలు గాని, కార్యకర్తలు గాని, పార్టీ కార్యాలయాలను నమ్ముకుని ఉన్నవాళ్ళు గాని, వాళ్ళ అవసరం లేకుండా పోయింది. అలా వాళ్ళకి నష్టమే కదా అప్పుడు.
అదే అనేది. అంటే అది వాళ్ళకి నష్టం అని చెప్పి వ్యవస్థను తీసేస్తారా?
హ్మ్. హ్మ్.
అంటే వాడు లంచం తినడానికి వాడికి ఏం అవసరం? నేను ఒక ఇంటిని కట్టుకుంటున్నాను, మధ్యలో వాడేవాడు గొట్టంగాడు.
అవును. హ్మ్. ఇప్పుడు ఇంతకుముందు ఒక పింఛను కావాలంటే ఎక్కడికెళ్ళేవారు? ఎమ్మెల్యే దగ్గరకో, ఆ వార్డు మెంబర్ దగ్గరకో వెళ్ళాలి. ఇప్పుడు పింఛను కావాలి వాలంటీర్ దగ్గరికెళ్తున్నారు. లేదంటే సచివాలయం దగ్గరికెళ్తున్నారు.
ఎందుకు వెళ్ళాలి అంటున్నా నేను. ఎందుకు వెళ్ళాలి?
హ్మ్.
ఇప్పుడు అధికారి దగ్గరికి వెళ్ళాలి.
అవును.
అధికారి దగ్గరికి పని జరగకపోతే అప్పుడు రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్.
అధికారిని పని చేయించడం కోసమే కదా నిన్ను ఎన్నుకుంది నేను.
అవును.
అధికారి నాకు అర్హత ఉందా లేదా చూడు, ఇదిగో అయ్యా నీకు అర్హత ఉంది తీసుకోపో అని చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు నీకు అర్హత లేదయ్యా అని చెప్తే అప్పుడు రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్తే కొంచెం ఇట్లా ఇట్లా చేసి పెట్టండి అని చెప్పాలి, అంతే కదా.
హ్మ్.
అవి రెండు కాదు కదా ఇప్పుడు బేసిక్గా.
హ్మ్.
అదే కరెక్టా కాదన్నది వాలంటీర్ చెప్పేస్తున్నాడు, రాజకీయ నాయకుడు జోక్యమే లేదు.
అవును. హ్మ్. అవసరం లేకుండా పోయింది.
పోనీ ఏమన్నా లంచం తీసుకుని ఇస్తున్నారా వాళ్ళు?
లేదు. హ్మ్.
లేదు.
లేదు.
ఇంక మరి ఎందుకు వాళ్ళతో నష్టం ఏంటి? సమాజానికి లాభమే తప్పించి వాలంటీర్ వల్ల నష్టమేం లేదు కదా.
హ్మ్. ప్రభుత్వానికి అదనపు భారమా? నిజంగా మొన్న ఆయన ప్రకటించినట్టు 10,000 2.5 లక్షల మందికి ఇవ్వాల్సొస్తే.